అది ఒక కుటుంబం. ఇంకా చెప్పాలంటే ఆ కుటుంబం సపరివార సమేతంగా మావోయిస్టులే. తల్లిదండ్రులు, వారికి పుట్టిన బిడ్డలు ఎదిగి అడవులకు వెళ్లి ఆయుధాలు ధరించిన వారే. ఎవరనుకుంటున్నారా? పరిచయం అక్కర్లేని పేరు పడ్కల్ స్వామి. ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చిన, ఉద్యమంలోనే ప్రాణాలు వదిలిన తల్లి సులోచన గురించి తెలుసా? బిడ్డ, అల్లుడు, భార్య, కొడుకు, కోడలు అందరూ నక్సలైట్లే. కొడుకు రమేష్ మాత్రం జనగామ డీఎస్పీ వద్ద రెండు రోజుల క్రితం లొంగిపోయారు. ఇంకా తుపాకీ వదలని తండ్రి స్వామి గురించి, జైల్లో ఉన్న కూతురు లావణ్య గురించి, లొంగిపోయిన కుమారుడు రమేష్ గురించి విప్లవ అభిమానులు చర్చించుకుంటున్నారు. ఇప్పుడు అడవిలో కుప్పలు కుప్పలుగా ఎన్కౌంటర్లో మావోయిస్టులు చనిపోతున్న సంగతి తెలిసిందే. ఇరవై ఎనిమిదేళ్ల క్రితం నిజామాబాద్ జిల్లాలో జరిగిన ఓ ఎన్కౌంటర్ ఘటన తర్వాత నక్సలైట్ నాయకుడి ఇంటి పేరును మార్చివేసింది. మైదానంలో, గ్రామంలో ఇంటిని చుట్టుముట్టిన వందల సంఖ్యలో ఉన్న పోలీసుల నుండి తప్పించుకున్న స్వామి గూర్చి గుర్తు చేసుకుంటున్నారు. నిజామాబాద్లో హీరోగా మారిపోయారు ఆ నక్సలైట్. ఆయనే కాదు, సకుటుంబ సపరివార సమేతంగా మావోయిస్టు పార్టీకి అంకితమైన కుటుంబంగా మిగిలింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జగిత్యాల, నిజామాబాద్ కలిపి పీపుల్స్ వార్ పార్టీకి పశ్చిమ కార్యదర్శిగా పనిచేశారు. లోకేటి చందర్ నిజామాబాద్ స్వామి పేరుతో ఉండగా పడకల్లో షెల్టర్ తీసుకున్న స్వామి దళాన్ని నాలుగు వందల మంది పోలీసులు చుట్టుముట్టారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు పోలీసులు చుట్టుముట్టి కాల్పులు జరిపే అదే రోజు గొడ్లు బర్లు వస్తున్న వేళ స్వామి తప్పించుకున్నారు. ఆనాటి పడకల్ ఎన్కౌంటర్లో ఇద్దరు పోలీసులు, ఐదుగురు నక్సల్స్ చనిపోగా స్వామి తప్పించుకున్నారు. ఆ దెబ్బతో పడకల్ స్వామిగా మారిన ఆయన గురించి మరిన్ని విషయాలు. అవును, మావోయిస్టు నక్సలైట్ లోకేటి రామచందర్ అలియా స్వామి నిజామాబాద్ జిల్లా ప్రజలకు ఈ పేరు సుపరిచితం. ఒక ఇంట్లో స్వామి దళముంటే చుట్టుపక్కల చేరిన పోలీసులు ఏకదాటిగా కాల్పులు జరిపితే తన తోటి దళ సభ్యులు ఐదుగురు మరణించగా ఆ పోలీసులు కళ్ళుగప్పి తప్పించుకుని హీరో అయ్యాడు స్వామి. అప్పటి నుంచి పోలీసులు అతన్ని టార్గెట్ చేసి గాలింపు ఉధృతం చేశారు. ఆయన కుటుంబీకులను వేధించారు. స్వామిని స్ఫూర్తిగా తీసుకొని అతడి కుటుంబమంతా తుపాకీ పట్టి అడవి బాట పట్టారు. విప్లవం కోసం తుపాకీ పట్టి అడవి బాట, నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం కొండపల్లి సీతారామయ్య నాయకత్వంలో తెలంగాణ ప్రాంతంలో నక్సలైట్ కార్యకలాపాలు జోరుగా సాగుతున్న కాలంలో నక్సలైట్ దళ నాయకుడు జగన్ అలియా శీలం నరేష్ నిజామాబాద్ ఉమ్మడి జిల్లా సదాశివనగర్ ఈస్రోజీవాడి గ్రామానికి తరచూ వచ్చేవారు. భూస్వాముల అరాచకాలు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దోపిడీ, దొరల పెత్తనంపై నక్సలైట్లు ప్రజాకోర్టు పెట్టి పెద్దలకు న్యాయం చేసేవారు. అంతేకాదు, అదే గ్రామానికి చెందిన లోకేటి రామచందర్ అలియా స్వామి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం విప్లవం కోసం తుపాకీ పట్టి అడవి బాట పట్టారు. నిజామాబాద్ జిల్లాలో పీపుల్స్ వార్ పార్టీ జిల్లా కార్యదర్శి శంకర్ అలియాస్ మార్కండేయ ఆధ్వర్యంలో అంచెలంచెలుగా ఎదిగారు స్వామి. సీర్నాపల్లి దళ కమాండర్గా నక్సల్స్ కార్యకలాపాలు నిర్వహించారు. పోలీసులకు సవాల్గా మారిన స్వామి దళం జక్రాన్పల్లి మండలం పడకల్ గ్రామంలో గైండ్ల గంగారెడ్డి ఇంట్లో తలదాచుకుంటే సమాచారం మేరకు పోలీసులు ఆ ఇంటిని చుట్టుముట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పోలీసులు స్వామి దళం మధ్య జరిగిన ఎన్కౌంటర్లో తోటి ఐదుగురు దళ సభ్యులు తుపాకీ తూటాలకు బలయ్యారు. అయినా ఆ ఇంటి చుట్టూ ఐదు వందల మంది పోలీసులు తుపాకీ తూటాలు పేల్చుతూ చివరికి ఇంటిని పేల్చివేశారు. కానీ స్వామి పోలీసుల కళ్లుగప్పి తప్పించుకొని పారిపోయి హీరో అయ్యారు. స్వామి కోసం కుటుంబీకులను వేధించిన పోలీసులు. ఎన్కౌంటర్ నుంచి తప్పించుకున్న స్వామి హీరో అయ్యారు. పోలీసులు అతన్ని టార్గెట్ చేసి గాలింపు చర్యలు చేపట్టారు. దళ కమాండర్ స్వామిని అధిష్టానం వర్గం దండకారణ్యంకు పంపింది. అయితే స్వామి భార్య సులోచనను పోలీస్ స్టేషన్కు పిలిపించి స్వామి లొంగిపోయేలా ఒత్తిడి తెచ్చారు. దీంతో తన భార్య స్వామిని స్ఫూర్తిగా తీసుకుని సులోచన దండకారణ్యంకు వెళ్లిపోయింది. ఆ తర్వాత పోలీసుల వేధింపులతో ఆ తర్వాత పోలీస్ వేధింపులతో పదిహేనేళ్లలోపు స్వామి పిల్లలు లావణ్య, రమేష్, కూతురు, కుమారుడు, తల్లిదండ్రులు అడవిబాట పట్టారు. లావణ్య భర్త డాక్టర్ అశోక్ పేరిట ఉన్న సందే గంగయ్య ఓదెల మండలం వాసి ఏఓబి ఎన్కౌంటర్లో మరణించారు. కుటుంబమంతా విప్లవ బాటలో. కానీ నూతన ప్రజాస్వామ్యం కోసం దండకారణ్యంలో ఆదివాసీలను సంఘటితం చేస్తున్న తరుణంలో స్వామి భార్య సులోచన అనారోగ్యంతో మరణించింది. ఆయన స్వామి, ఆయన కూతురు లావణ్య, కుమారుడు రమేష్ దండకారణ్యంలో ఉండి విప్లవోద్యమం కోసం పనిచేశారు. అయితే దండకారణ్యంలో పోలీస్ గాలింపు చర్యలు ఉధృతం కావడంతో స్వామి కూతురు లావణ్య పోలీసులకు దొరికి జైల్లో ఉంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశాలతో పోలీసు బలగాలు జరిపిన ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యులను ఖతం చేయడంతో మల్లోజుల వేణుగోపాల్ లాంటి చాలా మంది లొంగిపోయారు. ఇంకా తుపాకీ వదలని తండ్రి, లొంగిపోయిన కుమారుడు. నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం తుపాకీ పట్టిన స్వామి కుటుంబం మారిన పరిస్థితులలో తలో దిక్కు అయ్యారు. స్వామి భార్య సులోచన మరణించింది. అతని కూతురు లావణ్య పోలీసులకు పట్టుబడి జైల్లో ఉంది. కుమారుడు రమేష్ తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోయారు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం స్వామి అలియాస్ రామచందర్ ఇంకా దండకారణ్యంలో వెస్ట్ జోనల్ బ్యూరో సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఏది ఏమైనా స్వామి కుటుంబమంతా మావోయిస్టు ఉద్యమంలో పనిచేసిన వారే. మారిన పరిస్థితులలో ఎక్కడెక్కడో అయ్యారు కదా. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.